డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ బేషుగ్గా ఉందని, మేమిద్దరం కలిసి జోడెడ్ల మాదిరిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ప్రయత్నిస్తున్నామని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఆదివారం రవీంద్ర భారతిలో జరిగిన ఉగాది వేడుకల సందర్భంగా సీఎం ఈ వ్యాఖ్యలు చేశారు.
మా మిత్రులు భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ వేద పండితులు పంచిన ఉగాది ప్రసాదంలాగా షడ్రుచులతో ఉందని వర్ణించారు. తీపి, పులుపు, కారం, కాస్తో కూస్తో ఉప్పు కూడా ఉంది. ఎందుకంటే కొన్ని అంశాల్లో నియంత్రణ, మరికొన్ని అంశాల్లో వారు చాలా లిబరల్గా ముందుకు వచ్చారని తెలిపారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, రైతులు పండించిన పంటలకు సంపూర్ణ సహకారం అందించి గిట్టుబాటు ధరలు ఇచ్చి పంటలను, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, అదేవిధంగా పేదలకు వైద్యం అందించాలని, నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని వారి బడ్జెట్లో విద్య, వైద్యం, పరిశ్రమలతో ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు అత్యధిక నిధులు కేటాయించారని తెలిపారు.
ఈరోజు పాలన పరంగా ప్రభుత్వపరమైన నిర్ణయాలు ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం మేము శ్రమిస్తూనే ఉంటాం. మా మంత్రివర్గ సహచరుల సహకారంతో, మా శాసనసభ్యులందరినీ అండగా నిలబడడంతో ఈరోజు ఈ కార్యక్రమాలను నేను మా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు జోడెద్దుల్లాగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే మా భట్టి గారి మా ఆలోచన, ఆదాయాన్ని పెంచాలి, పేదలకు పంచాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి వారిని ఆర్థికంగా నిలబెట్టాలి, ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా వనగు వనరులు సమకూర్చాలి అనేదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. వేద పండితుల పంచాంగ పఠనం విన్నప్పుడు ఉగాది పండుగ షడ్రుచులతో కూడుకున్న ఏదో విధంగా అయితే ప్రసాదం అందించిండ్రో, భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా అదే విధంగా షడ్రుచులతో ఉన్నదని చెప్పి నేను భావిస్తున్నాను. అందులో తీపి ఉన్నది, పులుపు ఉన్నది, కారము ఉన్నది, కాస్తో కూస్తో ఉప్పు కూడా ఉన్నది. ఎందుకంటే కొన్ని నియంత్రణలు పాటించిండు, కొన్ని అంశాలలో చాలా లిబరల్గా వారు ముందుకు వచ్చిండ్రు. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, రైతులు పండించిన పంటకు సంపూర్ణ సహకారాన్ని అందించి గిట్టుబాటు ధరలు ఇచ్చి పంటలని, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, అదేవిధంగా పేదలకు వైద్యాన్ని అందించాలని, నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని వారి బడ్జెట్లో విద్య, వైద్యానికి, వ్యవసాయానికి, పరిశ్రమలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం అత్యధికంగా వారు నిధులను కేటాయించడం జరిగింది. ఈ ఉగాది సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
మధిర పట్టణంలోని ముస్లిం కాలనీలో గల మైనార్టీ సెల్ నాయకుడు షేక్ గౌసుద్దీన్ నివాసంలో జరిగిన రంజాన్ వేడుకల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ముస్లిం సోదరి సోదరీమణులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. గౌసుద్దీన్ కుటుంబ సభ్యులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఘనంగా స్వాగతం పలికి వారి సాంప్రదాయ దుస్తులతో సత్కరించారు.
తెలంగాణ రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీ సోదరులందరికీ మంత్రి కొండా సురేఖ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈద్ ఉల్ ఫితర్ వేడుకలను రాష్ట్రంలోని ముస్లింలందరూ ఆనందంగా జరుపుకొని అల్లా దీవెనలను అందుకోవాలని ఆకాంక్షించారు.
ఒక మాసం పాటు కఠోర ఉపవాస దీక్షల అనంతరం జరుపుకునే రంజాన్ పండుగను ముస్లింలు తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరితో ఇంటిల్లిపాది సంతోషంగా జరుపుకోవాలని మంత్రి సురేఖ పిలుపునిచ్చారు. అన్ని సేవలకు మించి మానవ సేవ అత్యున్నతమైనదని చాటి చెప్పే రంజాన్ పండుగ లౌకికవాదానికి, మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందన్నారు. ముస్లింల పవిత్ర గ్రంథం ఖురాన్ ఉద్భవించిన రంజాన్ మాసంలో ముస్లింలు అనుసరించే కఠోర ఉపవాస దీక్షలు, క్రమశిక్షణతో నిర్వహించే ప్రార్థనలు, జకాత్, ఫిత్రా పేరుతో పేదలకు చేసే దాన ధర్మాలు మానవాళికి ఆదర్శంగా నిలుస్తాయన్నారు.
మైనారిటీ సోదరులందరికీ కూడా రంజాన్ మాస సందర్భంగా మరి రోజా చేస్తూ మరి ఎంతో పవిత్రంగా అల్లాను ఆరాధిస్తూ మరి అంతా మంచి జరగాలని కోరుకుంటూ మరి ముప్పై ఒకటో తేదీ జరిగే రంజాన్ పండగలో మరి మీరందరూ కూడా మంచి ఆనందంతో గడపాలని మరి అల్లా మనల్ని అందరినీ కూడా దీవించి ప్రార్థించి మనకు మంచి చేయాలని కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ కూడా రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కేంద్ర మంత్రి హోదాలో ఉండి కమిషన్ల గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. పింక్ కలర్ అధికారంలోకి రాకుండా తెలంగాణ నుండి పారదోలినాం అంటారు. పింక్ కలర్ అధికారంలోకి రాకుండా పారదోలితే పార్లమెంట్ ఎన్నికల్లో దోస్తానం ఎందుకు చేశారు? ప్రజాప్రతినిధులు అవినీతికి పాల్పడే అవకాశం ఉందని చెప్పిన పండితుల పట్ల పంచాంగంపై మాట్లాడడం విడ్డూరంగా ఉందని గౌరీ సతీష్ అన్నారు.
దమ్ముంటే బండి సంజయ్ కేంద్ర మంత్రిగా విభజన చట్టంలో రాష్ట్రానికి రావాల్సిన అన్నింటినీ తీసుకురావాలని, కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు తీసుకురాకుండా నీటి బుడగల్లాగా మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. బండి సంజయ్ మాట్లాడేటప్పుడు ఆధారాలతో మాట్లాడాలి, లేదంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరు అన్నారు గౌరీ సతీష్.
రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తున్నాం, పింకు కలర్ను మేమే తెలంగాణలో అధికారంలో రాకుండా చేసినాం అని మాట్లాడడం అంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు పింకు కలర్ను తెలంగాణ రాష్ట్రం నుంచి పారదోలితే మరి మీరు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎందుకు దోస్తాన్ చేసుకొని పింకు కలర్ను ఎందుకు గుండెల్లో పెట్టుకొని మీరు పూజించిండ్రో మీరు సమాధానం చెప్పకుండా మాట్లాడితే యావత్ తెలంగాణ సమాజం కానీ భారతదేశ సమాజం కానీ అది గ్రహిస్తూ ఉన్నారని మీరు మర్చిపోతే మేమేం చేయలేము. ఈ విధంగా ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి కమిషన్ల గురించి మాట్లాడమంటే చాలా విడ్డూరమైనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా congress party ప్రజాప్రభుత్వం మీకు డిమాండ్ చేస్తా ఉంది మిమ్మల్ని కేంద్ర మంత్రిగా. మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్రానికి ఏదైతే బైఫర్కేషన్ యాక్ట్లో ఉన్నటువంటి పథకాలను తీసుకురాకుండా, ప్రజాప్రభుత్వం అయినటువంటి ఐఐఎం తీసుకురాకుండా, అదే రకంగా ఐటీఐఆర్ ప్రాజెక్టును తీసుకురాకుండా, రైల్వే కోచ్ ఫ్యాక్టరీని తీసుకురాకుండా, ఇవన్నిటిని తీసుకురాకుండా, మరీ ముఖ్యంగా ఇటీవల ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకుండా మీరు కేంద్ర ప్రభుత్వం చవతి ప్రేమ చూపిస్తా ఉందో దీనికి సమాధానం చెప్పకుండా మీరు నీటి బుడగల్లాంటి మాటలు మాట్లాడితే తెలంగాణ సమాజం ఎప్పటికి కూడా మిమ్మల్ని క్షమించదని చెప్పి congress party పక్షాన మీకు సూచిస్తా ఉన్నాం.
రేవంత్ ప్రభుత్వం హెచ్సియు భూములు అమ్మి అప్పులు కట్టాలని నీచమైన ప్రయత్నం చేస్తుంది. దీన్ని అక్కడి విద్యార్థులు, అధ్యాపకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. hyderabad లో శ్మశాన వాటికలకు కూడా జాగా దొరకని పరిస్థితి వచ్చింది. పార్కులకు సైతం స్థలం లేక కాంక్రీట్ జంగల్గా మారుతుందన్నారు.
విద్యార్థుల మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం, వారికి సంఘీభావం తెలుపుతున్నాం. అవసరమైతే ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతాం. విశ్వవిద్యాలయం భూములు అమ్మకూడదని డిమాండ్ చేస్తున్నాం. hyderabad సెంట్రల్ యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్రానికే తలమానికం. కొన్ని వేల మంది నిష్ణాతులను తీర్చిదిద్దింది రేవంత్ ప్రభుత్వం. హెచ్సియు భూములు అమ్మి అప్పులు కట్టాలని నీచమైన ప్రయత్నం చేస్తుంది. దీన్ని అక్కడి విద్యార్థులు, అధ్యాపకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. hyderabad లో శ్మశాన వాటికకు కూడా జాగా దొరకని పరిస్థితి వచ్చింది. పార్కులకు సైతం స్థలం లేక కాంక్రీట్ జంగల్గా మారుతుంది. revanth reddy ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తున్నారో తెలియడం లేదు. పదిహేను నెలలుగా ప్రతి నిర్ణయం ప్రజాకటకం, ప్రజా వ్యతిరేకమైనది అని అన్నారు.
hyderabad సెంట్రల్ యూనివర్సిటీ ఈ రాష్ట్రానికి ఒక తలమానికమైనటువంటి విశ్వవిద్యాలయం. కొన్ని వేల వేల మంది విద్యార్థులు ఇప్పటికే అనేక రంగాల్లో నిష్ణాతులై ఈ hyderabad కి మంచి పేరు వచ్చింది. revanth reddy గారి ప్రభుత్వం hyderabad సెంట్రల్ విశ్వవిద్యాలయపు భూముల్ని అమ్మి అప్పులు కట్టాలన్నటువంటి నీచమైన ప్రయత్నం ఏది జరుగుతూ ఉందో, అక్కడ స్టాఫ్ కానీ అక్కడ విద్యార్థులు కానీ మీకు గివే దొరికినాయా? ఒకవైపేమో రోజు రోజుకు శ్మశాన వాటికలకు కూడా జాగాలు లేకపోతూ ఉంటాయి, మరోవైపు కనీసం పార్కులకు జాగాలు లేకుండా కాంక్రీట్ జంగల్గా మారుతున్నటువంటి ఈ రోజులలో ఈ విశ్వవిద్యాలయ భూములను కూడా తెగ నమ్ముకోవడం అనేటువంటిది ఇది ఏ సమాజం కూడా హర్షించదు. మరి revanth reddy గారు ఎందుకు ఇలాంటి ఆలోచన చేస్తుండో అర్థం కావట్లేదు. కానీ పదిహేను నెలల కాలం నుంచి చూస్తున్నాం, ప్రతి నిర్ణయం ప్రజా కంటకమైన ప్రజా వ్యతిరేకమైన ఆలోచన తప్ప, తిరోగమనపు చర్యలు తప్ప ఏ ఒక్కటి కూడా ప్రోగ్రెసివ్ ఆలోచన లేదు. నేను ఒకటే, నిన్న విశ్వవిద్యాలయపు విద్యార్థుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ విద్యార్థులు కేవలం విద్యార్థులుగా ఉండరు, తప్పకుండా మేమందరం కూడా రేపు వారికి సంఘీభావం చెప్పడమే కాకుండా అవసరమైతే ప్రత్యక్ష చర్యకు పూనుకుంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. విశ్వవిద్యాలయ భూములు అమ్మకూడదని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నిజాంపేట్ మంజీరా వాటర్ ట్యాంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన మామాస్ ఫుడ్ కోర్టును మాజీ డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్, అదేవిధంగా నాయకులు కుమార్ రెడ్డి, భానుప్రకాష్, కేశవ్, రాజశేఖర్, హరి ఆధ్వర్యంలో ప్రారంభించారు.
అనంతరం మామాస్ ఫుడ్ కోర్ట్ యజమానులు ముఖ్య అతిథులను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ గారు మాట్లాడుతూ యువత ఉద్యోగ అన్వేషణ కాకుండా సొంత వ్యాపారాలు స్థాపించే విధంగా అభివృద్ధి చెందాలని అన్నారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధి మల్లంపేటలో రంజాన్ పండుగ సందర్భంగా దర్గాలోని వేడుకల్లో పాల్గొన్నారు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ నేత శంభీపూర్ కృష్ణ.
ఈ సందర్భంగా దర్గాలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మానవాళి హితాన్ని ఆకాంక్షించే పవిత్రమైన రంజాన్ పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కౌన్సిలర్లు Madas Venkatesh, Shamirpet Hanumantharao, municipal vice chairman Shamirpet Rangaiah మరియు నాయకులు ఉస్మాన్, జాకీర్, మైనార్టీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
హెచ్సియు భూములపై తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఆ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానిదేనని తేల్చి చెప్పింది. అనవసరంగా విద్యార్థులను తప్పుదోవ పట్టించొద్దని కోరింది. ప్రాజెక్టులు, హెచ్సియు భూములు లేవని తెలిపింది. ఇరవై ఒకటి ఏళ్ల క్రితం ప్రైవేటు సంస్థలకు కేటాయించిన భూమిని న్యాయ పోరాటం ద్వారా దక్కించుకుందని పేర్కొంది.
మరోవైపు హెచ్సియు భూముల వేలాన్ని ఆపేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. ఆదివారం బుల్డోజర్లు వర్సిటీ ప్రాంతంలో భూమిని చదును చేస్తుండగా విద్యార్థులు అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు చెలరేగాయి. పోలీసులు విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్, బీజేపీ నాయకులు కూడా హెచ్సియు విద్యార్థులకు మద్దతుగా నిలిచారు. ఎస్ఎఫ్ఐ కూడా విద్యార్థులను అరెస్ట్ చేయడాన్ని ఖండించింది. హెచ్సియులు వర్సిటీ భూములను ఏదో ఒక సాకుతో ప్రభుత్వం వెనక్కి లాక్కుంటుందని విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. వర్సిటీ ఏర్పడ్డాక దాదాపు యాభై ఏళ్లలో ఐదు వందల ఎకరాల భూమిని లాక్కున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు. మూడు వేల మూడు వందల ఎకరాల్లో హెచ్సియును ఏర్పాటు చేయగా ఇప్పుడు యూజీసీ లెక్కల ప్రకారం ఒక వెయ్యి ఎనిమిది వందల ఎకరాలు మాత్రమే ఉందని ఆరోపణలు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు టీజీఐఐసి ద్వారా నాలుగు వందల ఎకరాలను వేలం వేసేందుకు ప్రభుత్వం నిర్ణయించడంతో విద్యార్థి సంఘాలు, వర్కర్లు, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది ఆందోళనకు దిగారు. అయితే ఈ స్థలం హెచ్సియుది కాదని కోర్టు ఇచ్చిన తీర్పు మేరకే నాలుగు వందల ఎకరాల భూమిని టీజీఐఐసికి అప్పగించినట్లు ప్రభుత్వం చెప్పింది. ఇది పూర్తయితే హెచ్సియులో ఇక మిగిలేది ఒక వెయ్యి నాలుగు వందల ఎకరాలు మాత్రమే.
hyderabad సెంట్రల్ యూనివర్సిటీ మేధావులు తిరుగాడే గడ్డ, అత్యధికంగా సమాజంలో చదువుకున్న వాళ్ళు ఉండేటువంటి ఒక hyderabad సెంట్రల్ యూనివర్సిటీని ఇవాళ revanth reddy రాజ్యంలో ఒక రాక్షస రియల్ ఎస్టేట్ దందాకు పాల్పడుతూ ఇవాళ నాలుగు వందల ఎకరాల భూమిని ఇవాళ రియాల్టర్లకు కట్టబెట్టేందుకోసం అని చెప్పని భవిష్యత్ భారతదేశ విద్యార్థులందరి నోళ్లలో మన్నుగొట్టే విధంగా ఇవాళ భూమిని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉంటే రోహిత్ వేముల స్ఫూర్తితో ఇవాళ ఆ భూమిని కాపాడుకోవడం కోసం చెప్పని ఇవాళ విద్యార్థులు పెద్ద ఎత్తున ఇవాళ ఉద్యమించ ఉద్యమం చేస్తే వాళ్లపైన revanth reddy పోలీసులు అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక దాష్టికానికి పాల్పడి వాళ్లపైన దాడులకు పాల్పడ్డారు. మహిళలు అని కూడా చెప్పి చూడకుండా మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా వాళ్ళని అరెస్ట్ చేసినారు. ఇవాళ మేము మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు వచ్చి చూస్తే అత్యంత దయనీయమైనటువంటి సంఘటనలో ఇవాళ విద్యార్థులు ఉన్నటువంటి ఒక పరిస్థితి. వాళ్ళ కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయలేదు, పొద్దున్న నుంచి తినడానికి తిండి కూడా ఇవ్వలేదు.
వాళ్ళు చేసినటువంటి ఒక నేరం ఏందయ్యా అంటే మా భూములు మాకు కావాలా అని చెప్పని వాళ్ళు ఈ విద్యార్థులకు చెందిన భూములు అప్పుడెప్పుడో ఇరవై మూడు వందల ఎకరాల భూములు మా భవిష్యత్తు కోసం అని చెప్పించిండ్రు. మీ రియల్ ఎస్టేట్ దందా కోసం కాదు revanth reddy, మా భూములు మాకు కావాలా అంటే పోలీసుల పదగట్టాల కింద ఇవాళ ప్రజాస్వామిక హక్కును, విద్యార్థుల హక్కులను, విద్యార్థుల భవిష్యత్తును కాలరాసే విధంగా అరెస్ట్ చేసి వాళ్ళని ఇవాళ నానా హింసలకు పాల్పడే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే విధంగా ఇవాళ రాయదుర్గ పోలీస్ స్టేషన్ లో కూడా, రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఇవాళ కొంతమంది విద్యార్థులు ఉన్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో కొంతమంది విద్యార్థులు ఉన్నారు. హెచ్సి ఎదురుగా ఇవాళ ఒక మూడు ఇప్పుడే ఒక దాదాపు రెండు మూడు వందల మంది విద్యార్థులు ఇవాళ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు, ధర్నాలు చేస్తా ఉన్నారు.
అనేది వీడియోలు చూస్తుంటే కూడా, మొత్తుకుంటుంటే కూడా వినకుండా వాళ్ళకి గాయాలై రక్తం కారుతున్నా కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావడం, వాళ్ళ పైన అనుచితంగా ప్రవర్తించడం, వాళ్ళు ఏమన్నా రౌడీ షీటర్సా లేకపోతే వాళ్ళ సంఘ విద్రోహ శక్తులా? యూనివర్సిటీ విద్యార్థులపైన ఇదేనా పద్ధతి? దయచేసి వెంటనే వాళ్ళందరినీ విడుదల చేయాలా. వాళ్ళకు దెబ్బలు తగిలినాయి, ఫస్ట్ ఎయిడ్ చికిత్స చేయాలా, ఇమ్మీడియట్ గా విద్యార్థులు చర్చలు జరపాలా, మాట్లాడాలా. విద్యార్థులపై దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. దయచేసి వెంటనే వాళ్ళు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా భరోసా ఇవ్వాలి, లేదంటే విద్యార్థులు వినే పరిస్థితులు కూడా లేరు అక్కడ. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక మానవీయ కోణంలో ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంక అవసరం తీరింది కదా అని చెప్పి విద్యార్థులను ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఉస్మానియా యూనివర్సిటీలో నిషేధించడం, ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో మీరు మాట్లాడే హక్కే లేదని చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు, నిరసనలు తెలిపే హక్కు రాజ్యాంగమే కల్పించింది.
వినూత్న బ్రైడల్ కలెక్షన్ను ప్రదర్శిస్తూ మోడల్స్ చేసిన ఫ్యాషన్ షో కనువిందు చేసింది. hyderabad బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పదకొండులోని ఒరాకిల్ the truth stories పేరుతో ఏర్పాటు చేసిన డిజైనరీ బోటిక్ను సంస్థ కో ఫౌండర్లు ప్రదీప్ సంఘీ, బర్కా సంఘీలు లాంచ్ చేశారు. పార్టీ వేర్, బ్రైడల్ వేర్ వస్త్ర ఉత్పత్తులు పరిచయం చేస్తూ నిర్వహించిన మోడల్స్ సందడి చేశారు.
మనుశ్రీ మనుశ్రీ అటైర్ పేరు మీద మనకి పద్దెనిమిది సంవత్సరాల నుండి మన వెంచర్ ఉంది. ముందు ఓల్డ్ సిటీ నుండి స్టార్ట్ చేసాము గాంధీ బజార్లో. ఫస్ట్ వెంచర్ మనది అక్కడ ఉంది. అక్కడ నుంచి మనం ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఇక్కడ వచ్చాము బంజారా హిల్స్లో. ఇక్కడ బ్రాండ్ పేరు మీద the Oracle by Manushree అని పేరు మీద స్టార్ట్ చేసాము. ఇంకా ఇక్కడ ఇక్కడ మొత్తము బ్రైడల్ బ్రైడల్ లెంగాలు, బ్రైడల్ కలెక్షన్ దొరుకుతాయి మన దగ్గర.
ఏమైపోతుంది కలెక్షన్
ఇండో వెస్టర్న్స్ ఉంటాయి మన దగ్గర, ఫ్యాన్సీ డ్రేప్ శారీస్ దగ్గర ఉంటాయి, గాగ్రాలు ఉంటాయి. కస్టమర్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు, వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. ఒకసారి మీకు కలెక్షన్ వేరుగా కనబడుతుంది, డిఫరెంట్గా కనబడుతుంది.
కస్టమైజ్.
ఇంకా మా దగ్గర కస్టమైజేషన్ కూడా అవుతుంది అండి.
हमारी जो है एक पहले से एटीन इयर्स ऑनवर्ड्स हमारी एक शॉप है घासी बाज़ार हाई कोर्ट के पास। We were like pro, हम लोग सब कस्टमाइज़ करके ड्रेसेस देते हैं सबको and we have a lot of collection, bridal wear, संगीत के लिए, हल्दी के लिए, मेहंदी के लिए, आपको जो ओकेशन है उसके लिए हम हमारे पास आपको ड्रेसेस मिल जाएंगे। और एक्चुअली अच्छी बात यह है कि आपको जैसा चाहिए वैसे मिलेंगे। अभी ये हमारा एक नया स्टोर जो ओपन हुआ है, इसका नाम the Oracle Truth Stories by Manushree है। और मैं आपको ओरेकल के बारे में बताना चाहूँगी। ओरेकल का मतलब ये है कि आप ओरेकल ट्रुथ ट्रुथ बोलता है। आपको अगर uh, कोई आया शॉपिंग करने के लिए और ओरेकल से पूछेगा कि क्या मैं अच्छी लग रही हूँ, तो ओरेकल गलत नहीं बताएगा। अगर आप अच्छे लग रहे हो तो ही वो बताएगा कि हाँ आप अच्छे लग रहे हो। हम किसी को भी जो उन पे सूट होता है, जो ड्रेसेस उनको अच्छ पहनने के बाद कॉम्प्लीमेंट्स मिलेंगे, वैसे ड्रेसेस हम सजेशंस करते हैं। मेन इंपॉर्टेंट सेल कोई भी कर सकता है, लेकिन हम सजेशन करके उनको जो सूट होता है वैसे ड्रेसेस हम प्रोवाइड करते हैं।
hyderabad పంజాగుట్ట పీఎంజే జ్యువెలర్స్ షోరూంను తన తల్లి నమ్రతతో కలిసి సితారా లాంచ్ చేశారు. సరికొత్త డిజైనర్స్తో బంగారు వజ్రాభరణాలు అందుబాటులో ఉంచడం అభినందనీయమన్నారు.
అన్ని అకేషన్స్కు సరిపడే విస్తృత శ్రేణి కలెక్షన్స్ అందుబాటులో ఉంచినట్లు నిర్వాహకులు తెలిపారు. అరవై సంవత్సరాల క్రితం ప్రారంభమైన పీఎంజే జ్యువెలర్స్ నేడు పంజాగుట్టలో నలభైవ స్టోర్ను సితారాచే ప్రారంభించడం సంతోషంగా ఉందని యాజమాన్యం తెలిపింది.
Like a Buddha.
I disagree.
Sitara, Sitara is the is the brat.
I disagree. I disagree. I disagree. I disagree.
Yeah, hi Sitara. Uh, happy Ugadi to you.
Happy Ugadi.
Yeah. Uh, most of the people are uh, uh, eagerly waiting uh, when Sitara will come to the movies. So, can we expect? Uh, when can we expect in movies?
She's only twelve, <laughs> so I think there's time for that.
What is difference between other stores and P M J, P M J Jewelers?
Um, P M J is, um, it's like a family. Their jewelry pieces really speak to me. And, um, I don't know, there's something about P M J that's very amazing and special.
What did you most like in P M J Jewelers?
What is my most favorite, uh, P M J jewelry? Favorite jewelry? Um, I love these pieces that I'm wearing right now. The these earrings and, uh, this necklace, very pretty. Yeah, the choker.
Okay, jewelry you are launching. Uh, about this.
We have we have launched half saree function. First of all, అందరికీ శుభాకాంక్షలు, happy Ugadi, and P M J welcomes each and everyone from the press. So we have launched half saree function Sitara collection just now. That is the reason we have opened this store also today with your wishes and blessings.
Sir, is there any offers regarding Ugadi and Ramzan special? అంటే స్టోర్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి, so is there any current trending offer, sir?
వాహనదారులకు అలర్ట్. పెరిగిన ఓఆర్ఆర్ ఛార్జీలు. hyderabad ఔటర్ రింగ్ రోడ్పై ఓఆర్ఆర్ ఛార్జీలు మరోసారి పెరిగాయి. పెరిగిన ఛార్జీలు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయని ఐఆర్బీ ఇన్ఫ్రా లిమిటెడ్ సంస్థ వెల్లడించింది. హెచ్ఎండిఏ పరిధిలోని hyderabad గ్రోత్ కారిడార్ లిమిటెడ్ నిర్వహణలో ఉండి ఓఆర్ఆర్ ఐఆర్బీ సంస్థ రెండేళ్ల క్రితం ముప్పై ఏళ్ల కాలానికి లీజుకు తీసుకుంది. నిబంధనల ప్రకారం ఏటా ఐదు శాతం వరకు టోల్ ఛార్జీలను పెంచుకునే వెసులుబాటు సంస్థకు కల్పించింది. ఇందులో భాగంగా టోల్ ధరలను పెంచింది.
దీని ప్రకారం కారు, జీపు, వ్యాన్, లైట్ వాహనాలకు కిలోమీటర్కు పది పైసలు పెంచింది. దీంతో ప్రస్తుతం కిలోమీటర్కు రెండు పాయింట్ మూడు నాలుగుగా ఉన్న ఛార్జీలు రూపాయలు రెండు పాయింట్ నాలుగు నాలుగుకు పెరిగాయి. అదేవిధంగా మినీ బస్, ఎల్సీవీలకు కిలోమీటర్కు ఇరవై పైసలు వడ్డించింది. దీంతో ప్రస్తుతం ఉన్న రూపాయలు మూడు పాయింట్ ఏడు ఏడు నుంచి మూడు పాయింట్ తొమ్మిది నాలుగుకు చేరింది. రెండు యాక్సిలా బస్సుకు కిలోమీటర్కు ఆరు పాయింట్ ఆరు తొమ్మిది నుండి ఏడుకు పెంచింది. భారీ వాహనాలకు కిలోమీటర్కు పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది రూపాయల నుండి పదిహేను పాయింట్ ఏడు ఎనిమిది రూపాయలకు పెంచింది. ప్రతి ఏడాది ఏప్రిల్ ఒకటిన టోల్ ఛార్జీలను సంస్థ పెంచుతూ వస్తున్నది. ఇందులో భాగంగా గత ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జూన్ నుండి పెరిగిన ఛార్జీలు అమల్లోకి వచ్చాయి. తాజాగా మరోసారి ఛార్జీలను పెంచింది.